గురువుగారి ప్రవచనం విని మన మన కళాశాల విద్యార్థిని నిఖితని మనందరి తరపున ఈ అనుభూతిని పంచుకోవడానికి ఆహ్వానిస్తున్నాము.
ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా ముందుగా శ్రీ ప్రవచనాల చక్రవర్తి చాగంటి కోటేశ్వరరావు గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఉపాధ్యాయులకి, నా తోటి విద్యార్థిని విద్యార్థులందరికీ నా నమస్సుమాంజలి. నిజానికి నేను యూజువల్గా చాలామంది మీద కవితలు రాస్తూ ఉంటాను. బట్ మన చాగంటి కోటేశ్వరరావు గారి మీద రాయకపోతే నాకున్న కళ అంతా వ్యర్థమైపోతుంది. సో ఆయన కోసం నా మాటల్లో మరియు మీ మాటల్లో కొన్ని రాశాను. సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు పెద్దలు, కానీ సర్వజ్ఞానైన చాగంటి గారి బోధన ప్రధానం. మీ రాకతో ఆర్జీయూకేటీ కాస్త రమణీయమైన గాత్రంతో, ఉత్తమమైన విలువలతో కళగా తులతూగుతూ ఉండే క్షేత్రమైంది. జీవితంలో తల ఎత్తుకొని బ్రతకాలి అనే మాట ఏమో కానీ మీ ప్రవచనాలలో తలదించి చరవాణిమయంలో పడేవారు ఉంటారంటారా? సరిహద్దులో సరిహద్దులో సైనికులు మన ప్రాణాలను కాపాడుతూ ఉంటే మనలో మన ఆత్మ చావకుండా విలువలను కాపాడే ఘనత మీదే. మట్టిలో మాణిక్యాలను వెలికి తీసినట్టు మాలో అంతరించిపోతున్న నైక నైతికతను కాపాడుతున్నారు మీరే. అమ్మ చెప్పే చందమామ కథలు మనల్ని నిద్రపుచ్చుతాయేమో కానీ మీరు చెప్పే మాటలు మమ్మల్ని నిద్ర నుండి తట్టి లేపుతున్నాయి. మాలో నైతిక విలువలను మాలో నైతిక విలువలనే దీపం కొండెక్కిపోతుండగా మీ ప్రవచనాలనే అబ్ అభయహస్తాలతో ఆ దీపాన్ని విరాజిల్ల చేస్తున్న గొప్పతనం మీదే. ప్రవచనాల చక్రవర్తి అనే మాటకి ఎంత అర్హు అర్హులో మా విద్యార్థుల హృదయమందు విలువల చక్రవర్తి అనే మాటకి అంతకు మించి అర్హులు వారు. విద్యా దదాతి వినయం అని చెబుతూ సముద్రంలో ఉప్పు వల్లే వినయం మనలో కలవాలన్న గురువర్యులు వారు. స్వర్ణ స్వనిర్ణయాలతో సర్వం నాశనం చేస్తున్న మనల్ని మా వెనుక మా ను మా మంచి చెడు చూసే తల్లిదండ్రుల నిర్ణయం ప్రాముఖ్యమని బోధించిన భాగ్యం వారిదే. పుట్టగానే పుత్రోత్సాహం రాదు కానీ మా పురోగతిని చూస్తే పుత్రోత్సాహం పులకరిస్తుందని మరలా గుర్తు చేసిన జ్ఞానపుత్రులు వారు. వినయం అనే విలువ పెంపొందించుకునేందుకు వివి వివిధ మార్గాలు చూపించిన మార్గశీలి వారు. ఏకత్వం, ఐకమత్యం, మహత్యం తెలిపి ఇనుము లాంటి శక్తిగల మాటలు మాలో నాటిన మహానుభావులు వారు. దైవం మనుష్య రూపేణ అన్నారు పెద్దలు. ఆ త్రినాథులు ఆత్మవిశ్వాసం, ఓర్పు, కష్టం రూపంలో మనలోనే ఉన్నారని గుర్తు చేసిన గొప్పవారు వారు.
పాత్వేస్ టు గ్రేట్నెస్ అనే పుస్తకాన్ని పరిచయం చేస్తూ మోరిస్ గుడ్మాన్ కోసం చెబుతూ మాలో నమ్మకం, ఆత్మవిశ్వాసం అనే కుండల్ని నింపిన గురువువారు. ఎనభై తొమ్మిదో తొంభయో పేజీలో ఉంటుందని చెప్పారు. కానీ అలా మనం మన ఎనభైవ ఏట మన మనవళ్లకు చెప్పే జ్ఞానాన్ని మనకు అందించారు. బాలభరతుడనే ఘంటసాల బాలభరతుడనే ఘంటసాల గారి కోసం చెబుతూ మాలో స్ఫూర్తి నింపి కొత్త మనిషిగా తీర్చిదిద్దిన శిల్పివారు. ఘంటసాల గారి గాత్రం, చాగంటి గారి ప్రవచనాలు ఈ నేల తల్లి ఊపిరి వదిలే వరకు చిరస్మరణీయంగా ఉండిపోతుంది. శరీర మాతృలుగా ఉండే మనల్ని తనువు విడిచినా మనం గుర్తుండిపోయే విధంగా బ్రతకాలని చెప్పిన భవదీయులు. రీసెర్చ్ కోసం చెబుతూ డెవలప్మెంట్ వైపు దా దారి చూపించిన అభ్యుదయ హృదయులు వారు. నవ్వులనే దివ్వులను నవ్వులు దివ్వులని చెబుతూ ఆయన స్మితకాంతి మనందరినీ ఆశీర్వ ఆయన స్మితకాంతితో మనలందరినీ ఆశీర్వదించిన అమృతహస్తం వారిది. పక్కవారిని విమర్శిస్తూ హాస్యం చేసే ఈ రోజుల్లో నిజమైన హాస్యానికి అర్థం చెబుతూ మమ్మల్ని కడుపుబ్బా నవ్వించారు. రాయి శిల్పిగా మారాలంటే ఉలి దెబ్బలు తట్టుకున్నట్టు, అమ్మ కడుపులో ఫుల్గా డెవలప్ అవ్వాలంటే నవమాసాలు ఉన్నట్టు, జీవితంలో ఉన్నత శిఖరాలు ఓ చేరాలంటే ఓర్పు, క్షమాగుణం, ప్రేమభావంతోనే అందుకోగలమని తెలుపుతూ మాకు పాత్రత అనగా ఆత్మవిశ్వాసం, కష్టం, ఓర్పు అని పరిచయం చేసి మాలో జ్ఞానం అనే అఖండ జ్యోతిని వెలిగించినందుకు మేము కృతజ్ఞతలుగా ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాం గురుగారు. ఇది చెప్పకపోయి ఉంటే ఇంకా ఎక్కువ రుణం ఉండిపోయేదేమో గురుగారు. ధన్యవాదాలు గురుగారు.